జానపద కళల్లో సాంస్కృతిక రూపకాలు మాత్రమే కాదు, సంప్రదాయ యుద్ధ కళలు కూడా భాగమే. స్వీయ రక్షణతో పాటు శారీరక దృఢత్వం, క్రమశిక్షణను పెంపొందించడంలో వీటిది కీలక పాత్ర. అలాంటి యుద్ధ కళలో ప్రముఖంగా చెప్పుకునేది కర్రసాము. విశాఖపట్నం కేంద్రంగా కొందరు కర్రసాము నిపుణులు చిన్నారులకు ఈ కళలో తర్ఫీదును ఇస్తున్నారు. ఈ శిక్షణా కేంద్రాల్లో బాలికలు కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. తద్వారా ఈ సంప్రదాయ యుద్ధ కళను బతికించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ గురు శిష్యుల అనుభవాలను వారి మాటల్లోనే విందాం.
మన దేశానికి చెందిన కళారూపాల్లో ప్రాచీన జానపద కళల్లో కర్రసాము అనేది చాలా విశిష్టత ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేరువేరు ఈ కర్రసాముని అభ్యసించడం, కొత్త తరానికి దాన్ని నేర్పడం, పూర్వం నుంచి వస్తున్న ఈ కర్రసాము అనే కళను అభ్యసించడం ద్వారా ఎన్నో రకాలైన ప్రయోజనాలు ఉన్నాయనేసేమో వీళ్ళు గురువుల ద్వారా వీళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఈ కళారూపానికి సంబంధించి మీ అధ్యయనం ఏంటి?
ఈ కర్రసాము అనేది జానపద యుద్ధ కళ. పూర్వకాలంలో బ్రిటిష్ వారి టైంలో కూడా మనకిది ఆంధ్రప్రదేశ్ చెన్నై కలిగిన రోజుల్లో కూడా ఐదు వేల సంవత్సరాల నుండి యుద్ధ కళ మనకు ఉంది. మన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎదుర్కోవాలంటే ఈ కర్రసాము బాగా, కర్రసాము కత్తిసాము బాగా ఉపయోగపడుద్ది. దీన్ని బ్రిటిష్ వాళ్ళు బ్యాన్ చేయడం కూడా జరిగింది కొన్నాళ్ళు. ఆ తర్వాత ఈ విశాఖపట్నం జిల్లాలో కూడాను మనం లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి ఇక్కడ ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు.
ప్రత్యేకించి ఉత్తరాంధ్రకు సంబంధించిన ఈ జానపద కళారూపాన్ని ఏ రకంగా పరిరక్షించుకోవాలి,
ఎక్కువ మంది తెలియాలి ఈ కళ ఇక్కడ ఉంది, మనం కూడా నేర్చుకోవాలి, దీనివల్ల మనకి మంచి ఉపయోగాలు ఉన్నాయి, ఆత్మరక్షణ పనికి వస్తుంది అనే ఉద్దేశంతో కంపల్సరీ అందరూ నేర్చుకోవాలి, ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాలి.
ఇప్పుడు యువతరానికి నేర్పడానికి మీరు అనుసరిస్తున్న పద్ధతులు ఏంటి?
First of all physical fitness చేయిస్తాం వీళ్ళకి. ఇందులో మాకు కొన్ని అడుగులు ఉంటాయి, మూడు నాలుగు ఐదు అడుగులు ఉంటాయి. అడుగులు నేర్పిస్తాము. ఆ అడుగులు నేర్పి అందులో కొన్ని చక్రి, చిలికిని, ఉడాన్, పల్టీ అని కొన్ని ఈ వ్యాయామం వ్యాయామంలో ఉన్న ఇవన్నీ ఉంటాయి. అవన్నీ నేర్పించిన తర్వాత అప్పుడు కర్ర వాళ్ళ చేతికి ఇచ్చి కర్ర నేర్పించడం జరుగుతుందండి.
నాగేశ్వరరావు గారు ప్రధానంగా ఈ జానపద కళారూపాలకు సంబంధించిన వివిధ రకాలైన, అంటే కొన్ని దశాబ్దాలుగా ఆయన దాన్ని ప్రాక్టీస్ చేయడం, అలాగే ఆ కళాకారుల్ని ఎక్కడెక్కడ ప్రదర్శనలు ఏర్పాటు చేయడం. ఇప్పుడు ఈ ప్రాచీన జానపద కళారూపాలు ఏమిటేమిటి ఉన్నాయి?
ఇప్పుడు యాక్చువల్గా ఈ కళారూపాలు అనేది మన సంస్కృతి, మన జీవితంలో ఒక భాగం. గ్రామీణ కళారూపాలు పూర్వం నుంచి కూడా మన తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా మనం చూసినట్టయితే ఈ సేవాగరడి, సాంగరడి, చెడుగుడి, చెడుగుడిని ఇప్పుడు కబడ్డీ అంటాం, చెడుగుడి బుడ్డాట, బుడ్డాటని ఖోఖో అంటాం. మన సంస్కృతిని తెలియజేస్తాయి. రాను రాను ఈ కళారూపాలు కనుమరుగవుతున్నాయి. టెక్నాలజీ మీడియాలన్నీ వచ్చిన తర్వాత డ్యాన్సులు, డ్యాన్స్ బేబీ డ్యాన్సులు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ కనుమరుగైపోయి ఇప్పుడు ఈ ఈ కళారూపాలు మన మింగే మింగేశాయి.
ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించి ఇప్పుడు వాల్టేర్ ప్రధానంగా చిన్న వాల్టేర్ ప్రాంతం చాలా రకాలైన కళారూపాలకి కళాకారులకి ప్రసిద్ధి. అక్కడ ఏమేమి కళాకారులు ఇంకా మనుగడ సాగి?
చిన్నవాళ్ళతారు యాక్చువల్గా కళలు పుట్టినిల్లు అంటే చిన్నవాళ్ళతారు. అక్కడ సమస్త జానపద కళారూపాలు కూడా ఇప్పుడు నేటికి ఉన్నారు, నేటిని అట్లా పోషిస్తున్నారు. మన విశాఖపట్నంలో ప్రధానంగా చూసుకున్నట్టయితే డప్పసూరి, ఈ గిడ్డి వీళ్ళంతా కూడా గురువులు, పితామహులు. వాళ్ళు తోడాలు అనేవారు. అంటే అంటే పులేశాలు పోటీలు పెట్టిన తర్వాత మనకి ఫస్ట్ సెకండ్ ఎలాగ వస్తుందో తోడ అనేవారు. ఇక్కడే కాకుండా మనకు ఆనుకున్నటువంటి మద్దిలపాలెం, శివాజీపాలెంలో పేరు మోసినటువంటి తప్పిడిగొళ్ళు బృందాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా పని చేసుకుంటూ యూనివర్సిటీలో కూడా ఉద్యోగస్తులుగా ఉన్నారు, వాళ్ళ కళలను పోషిస్తున్నారు. ఈ ఈ హరికథలు బుర్రకథలు కూడా మాయమైపోతున్నాయి. కనుక అందరూ కూడా మనందరూ కూడా మన సంస్కృతిని నిలబెట్టుకోవాలి, మన పాత కళారూపాలు నిలబెట్టి మన జానపద కళారూపాలు బతికించుకోవాలి.
నేను గత త్రీ ఇయర్స్గా నేర్చుకుంటున్నాను. దీనివల్ల చాలా మానసికంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఏదైనా ఒత్తిడిలో ఉన్నప్పుడు కూడా మైండ్ ఫ్రీ రిలాక్స్ రిలాక్సేషన్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
మనకి వర్కౌట్ అండి ఇది, బేసికల్లీ మంచి వర్కౌట్. షోల్డర్కి గట్రా మంచి పవర్ పెరుగుతుంది. మనం వెయిట్స్ ఎత్తాల్సిన అవసరం లేదు. కరసాం డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాన్ని బట్టి మనకి ఎజిలిటీ అనేది బాగా చురుగ్గా అటు ఇటు కదలడం, నెక్స్ట్ షోల్డర్ పవర్ ఇవన్నీ బాగా డెవలప్ అవుతుంటాయి.
ఆ, నా పేరు మాన్స. నేను ఒక త్రీ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇది యాక్చువల్లీ ఈ కళ వల్ల నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. దానివల్ల నా ఓన్గా నేనే ఎక్కడికైనా వెళ్ళిపోగలిగే ఇది, నా తోడుగా ఎవరు ఉండకుండా నా సొంతంగా నేను వెళ్ళిపోయేటట్టు ఆ, ఒక కాన్ఫిడెన్స్, ఎవరై ఏమైనా పర్వాలేదు, నా అంతలో నేను ఏదైనా చేసుకోగలను, నేను ఎవరినైనా ఎదిరించగలను అని చెప్పే ఒక కాన్ఫిడెన్స్ నాలో పెరిగిందనమాట. అలాగే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా రిఫ్రెషింగ్, చాలా స్ట్రెంగ్త్ఫుల్గా కూడా అనిపిస్తుంది అనమాట. చాలా మంచి కళ ఇది.
నా పేరు అక్షయ. ఇది నేర్చుకోవడం వల్ల మనకు సెల్ఫ్ డిఫెన్స్ వస్తుంది, ప్లస్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. మనకి అంటే మనం ఏదైనా చేయగల, మనకి సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
ఈ జనరేషన్లో అంటే ఇంకా చాలా క్రిమ్ క్రైమ్స్ జరుగుతున్నాయి. ఈ టైంలో అమ్మాయిలందరికీ కావాల్సింది ప్రొటెక్షన్, ఇంకా వాళ్ళ కాన్ఫిడెన్స్. సో ఎవ్రీ పేరెంట్స్ అనేది వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఎవ్రీ గర్ల్ని కరసాంకి పంపించి వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెంచాలని అనుకుంటున్నాను నేను.
ఇక్కడికి వచ్చి మనం ఒక one and half hour one hour కానీ ప్రాక్టీస్ చేయగలిగితే ఆటోమేటిక్గా మనకి డయాబెటీస్ కానీ, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ, ఫర్దర్గా వెయిట్ గెయిన్ కానీ ఇవన్నీ కూడా మనకి కంట్రోల్ ఉంటాయి. ఆటోమేటిక్గా స్టామినా అనేది పెరుగుతుంది. నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ పరంగా కూడా బాగుంటుంది. మనకి ఏంటంటే నేర్పించే వాళ్ళు పెరిగారు అనుకోండి, మనకి ఏంటంటే ఈ కళ అంతరించిపోదు.
ఖచ్చితంగా జానపద కళారూపాలని ముందు తరాలు వాళ్ళు అందుకునేటట్టుగానేమో వాళ్ళకి ప్రోత్సహించడం, వాళ్ళకి శిక్షణ ఇవ్వడం అనేది చాలా విరివిగా జరగాలని కూడాను ఆయన వాంఛిస్తున్నారు. ఎవరైనా సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Visakhapatnam.